హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మర్చిపోద్దు. అలానే కింద ఉన్న బెల్ కూడా క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో నా ప్రతి ఒక్క వీడియో కూడా మీరు చూడొచ్చు అనమాట. సో ఆల్రెడీ నేను PCOD PCOS గురించి అయితే ఎక్సర్సైజ్ ఏం చేయాలి మార్నింగ్ ఈవినింగ్ అనేది నేను వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. సో చాలా బాగా రెస్పాన్స్ అయ్యారనమాట. సో నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఒకసారి thank you అండి. సో చాలా చాలా నాకు సపోర్ట్ చేస్తున్నారనమాట. సో నా ఫ్యామిలీ మెంబర్స్ ఎలా సపోర్ట్ చేస్తున్నారు, సో మీరు కూడా అలానే సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ PCOD PCOS గురించి ఎక్సర్సైజ్ అయితే నేను పెట్టాను. నాకైతే కమెంట్ బాక్స్లో చాలా మంది ఏం కమెంట్ చేశారంటే, మీరు వెయిట్ ఎలా ఇంత తక్కువలో ఉన్నారు, ఎలా ప్రాపర్ డైట్ ఏం తీసుకుంటున్నారు అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్ చేశారు. సో వీడియో కూడా చేయమని చెప్పారు. సో వాళ్ళ కోసం స్పెషల్ వీడియో అనేది చేస్తున్నాను. సో ఎవరికైనా PCOD PCOS ఉన్నట్లయితే నేను ఎక్సర్సైజ్ అనేవి చేశాను, ఒకసారి వీడియో అనేది నా ఛానల్లో ఒకసారి చూడండి. ఇప్పుడు ప్రాపర్ డైట్ ఏం తీసుకోవాలి, తినకూడనివి ఏంటి, తినాల్సినవి ఏంటి అనేది ఫస్ట్ నేను చెప్తాను. ఫస్ట్ ఏంటంటే PCOD PCOS కొన్ని సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. ఆ సిమ్టమ్స్ ఏంటనేది ఒకసారి నేను ఫైవ్ సిమ్టమ్స్ అయితే నేను చెప్తా. ఫస్ట్ సిమ్టమ్ అయితే మనకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి అవుతాయండి. సెకండ్ సిమ్టమ్స్ అయితే మనకి ఫేస్ మీద పింపుల్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలానే థర్డ్ సిమ్టమ్ హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఫోర్త్ సిమ్టమ్ ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనకి ఫేస్ మీద అయితే బాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇది fourth symptom. So fifth symptom ఏంటంటే మనం వెయిట్ అనేది తిన్నా తినకపోయినా వెయిట్ అనేది పెరిగిపోతాం. అందుకే నేను చెప్తున్నాను కదా, నాకైతే ఆ కామెంట్ బాక్స్లో చాలా మంది కామెంట్ చేసింది ఏంటంటే వెయిట్ ఎక్కువగా పెరిగిపోతున్నాను అని. సో ఇది ఒక సిమ్టమ్ అనమాట. సో ఈ ఫైవ్ సిమ్టమ్స్ కానీ మీకు కనిపించినట్లయితే సో తప్పకుండా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి, అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. సో నెగ్లెక్ట్ చేస్తే ఫ్యూచర్లో మీకే ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ డాక్టర్ చేతిలో ఉంటే ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మన చేతుల్లో ఉంటుంది కాబట్టి తగ్గించుకోవచ్చు. దీనికోసం అయితే భయపడాల్సిన అవసరం లేదు. సో మ్యారేజ్ అయిన వాళ్ళైనా సరే భయపడొద్దు, ఎందుకంటే ఇది చాలా చిన్నది, మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి నేను చెప్పినట్టుగా మీరు ఫాలో అయితే తప్పకుండా PCOD PCOS అయితే మీరు కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ప్రెగ్నెన్సీ అనేది ఈ PCOD PCOS వల్ల అవ్వదు అని ఏమీ ఉండదండి, అదంతా కూడా ఒక అపోహం అనమాట. సో ప్రెగ్నెన్సీ అవుతుంది, కాకపోతే మనం డాక్టర్ చెప్పినట్టుగా మనం ప్రాపర్ డైట్ని అదేవిధంగా ఎక్సర్సైజ్ చేసుకుంటే ఇది హార్మోన్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. సో ఆ తర్వాత బ్యాలెన్స్ అయ్యాక మనకి ప్రెగ్నెన్సీ అనేది పాసిబుల్ అవుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు సో ఈ సిమ్టమ్స్ అనేసి చెప్పాను కదా, సో ఎవరికైనా సరే ఈ సిమ్టమ్స్ కనిపించినట్టయితే తప్పకుండా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. బయట ఎవరెవరో చెప్పినవి అయితే చేయొద్దు. అలానే యూట్యూబ్లో వీడియోస్ చూసేసి ఆ ఇంట్లోనే ఉండిపోయి ఇవి చేసేద్దాం అవి చేసేద్దాం అని కూడా అనుకోవద్దు. ఒకసారి డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే ప్రాపర్ డైట్ అనేది ఏం తీసుకుంటాను నేను అనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను తినను అనే ఫుడ్ అయితే ఏంటి అంటే, ఫస్ట్ ఎవ్వరూ కూడా నీ PCOD PCOS ఉంటే మాత్రం మన ఐస్ క్రీమ్స్ కానీ ఎక్కువగా ఐస్ క్రీమ్స్ అనేవి తినకూడదు. అలానే మైదా ఫుడ్ అయితే తినకూడదు, ఫాస్ట్ ఫుడ్ తినకూడదు, బయట ఎటువంటి ఫుడ్ అనేది తినకూడదు, ఇంట్లో కూడా మైదాతో చేసే ఫుడ్ అయితే అస్సలు తినకూడదు. ఇదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అదేవిధంగా అంటే ఇవి ఈ ఫుడ్ అనేది తీసుకోకూడదు. మనం తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటంటే హెల్దీ ఫుడ్, ఎక్కువగా గ్రీన్ కలర్లో రెడ్ కలర్ కలర్ ఎక్కువగా కనిపించే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఎక్కువగా తీసుకోవాలన్నమాట. సో అవి ఏ విధంగా తీసుకోవాలి డే బై డే అనేది మీతో నేను చెప్తాను. ఫస్ట్ అయితే నైట్ పడుకునే ముందు మీరు నేను చెప్పిన కొన్ని అయితే నానబెట్టుకోవాలి. సో ఒకటి ఫ్లేవర్ వాటర్ అనేది నేను చెప్తాను. అది day by day two flavours అయితే నేను చెప్తాను అనమాట. ఫస్ట్ ఫ్లేవర్ వాటర్ అయితే మెంతి వాటర్. సో నేను మెంతి వాటర్ ఎందుకు చెప్తున్నాను అంటే, సో మెంతి వాటర్ అనేది తాగడం వల్ల మనకి హెయిర్ లాస్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే డాండ్రఫ్ ఎక్కువగా ఉంటుంది PCOD PCOS ఉన్నట్లయితే. సో అలాంటప్పుడు ఈ మెంతి వాటర్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఒక రోజు మెంతి వాటర్ తాగాము అంటే ఇంకొక రోజు లెమన్ వాటర్, కొంచెం లెమన్ వాటర్ మార్నింగే కొంచెం హాట్ వాటర్లో లెమన్ వాటర్ ఒక హాఫ్ లెమన్ అనేది జ్యూస్ తీసేసుకొని అందులో ఒక స్పూన్ హనీ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని తాగేసేయండి. మార్నింగ్ లేచిన వెంటనే ఖాళీ కడుపుతోనే ఈ వాటర్ అనేది తీసుకోవాలి. ఇది డే బై డే ఈ వాటర్ అనేది తీసుకోవాలి. నైట్ పడుకునే ముందు ఈ వాటర్తో పాటు నానబెట్టుకోవాల్సినవి మనం పెసలు, అదేవిధంగా బాదం అనేవి నానబెట్టుకోవాలి. మెయిన్ ఇవి నానబెట్టిన తర్వాత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఈ ఫ్లేవర్ వాటర్, ఒక రోజు లెమన్ వాటర్ తాగితే ఇంకొక రోజు మెంతి వాటర్ అని చెప్పాను కదా, సో ఇలా ఫాలో అవ్వండి. సో లెమన్ వాటర్ తాగడం వల్ల వెయిట్ అనేది మీరు తగ్గుతారనమాట. సో వెయిట్ పెరిగిపోతూ ఉంటారు కదా బాగా, సో వెయిట్ అనేది తగ్గుతారు. సో ఈ రెండు ఫ్లేవర్ వాటర్ వల్ల మీకు యూజ్ ఉంది. సో తప్పకుండా అయితే ఇది ఫాలో అవ్వండి. సో మార్నింగ్ లేచిన వెంటనే వాటర్ తాగేసిన తర్వాత వన్ అవర్ అయితే ఎక్సర్సైజ్ చేయండి. ఎక్సర్సైజ్ వీడియోస్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఆ తర్వాత వన్ అవర్ తర్వాత ఇంటికి వచ్చి ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకొని కొంచెం నట్స్ అనేవి తీసేసుకోండి. నట్స్ ఏవైనా, బాదం ఆల్రెడీ నానపెట్టాం, నట్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి. సో నట్స్ మీరు ఏవి తీసుకున్నా ప్రాబ్లం లేదు. సో నట్స్ అలానే పెసలు, కొంచెం మొలకెత్తిన పెసలు అనేవి తీసేసుకొని కొంచెం తింటే హెల్త్కి చాలా మంచిది. ఆ తర్వాత మీరు మార్నింగ్ మీకు వీలైతే జ్యూస్ అయితే తీసుకోవచ్చు. ఏ జ్యూసెస్ అంటే మనం క్యారెట్, అలా అదేవిధంగా బీట్రూట్, లేదంటే లెమన్ జ్యూస్, చా మీ ఇష్టం అండి. సో వెజిటేబుల్స్ అనేవి ఏ జ్యూస్ అయినా మీరు తీసుకోవచ్చు. సో నేనైతే నేనైతే క్యారెట్, అదేవిధంగా బీట్రూట్, యాపిల్ జ్యూస్, సో ఈ మూడు మిక్స్ చేసుకోవడం, దోశ జ్యూస్ చేసుకోవడం, సో ఇలా చేస్తూ ఉంటాను అనమాట. సో ఒక గ్లాస్ జ్యూస్ అయితే తీసేసుకుంటా. తీసుకున్న వన్ అవర్ తర్వాత నేను టిఫిన్ అయితే చేస్తానండి. సో టిఫిన్ ఏం తీసుకుంటాను అంటే నేను టిఫిన్ పెసర దోశ, సో అలానే మినప దోశ, కొంచెం రైస్ క్వాంటిటీ అనేది టూ గ్లాసెస్ మినపగుళ్ళు వేసుకుంటే ఓన్లీ హాఫ్ గ్లాస్ రైస్ వేసుకోవడం, రైస్ క్వాంటిటీ అనేది తగ్గించేస్తాను. ఈ విధంగా నేను అనేది పెస పెసరట్టు కానీ దోశ అనే మినప దోశ కానీ, సో ఈ విధంగా నేనైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటా. ఓన్లీ టూ మాత్రమే చేసుకొని తింటానండి. దీంతో పాటు మీకు ఇష్టమైతే కర్రీ కూడా చేసుకోవచ్చు. కర్రీతో పాటు అంటే ఆల్రెడీ మీరు మార్నింగ్ ఈ జ్యూసెస్ అన్ని తాగుతారు కాబట్టి మీకు సరిపోతుంది. ఓన్లీ దోశ, మినప దోశ కంటే పెసర దోశ అనేది చాలా హెల్త్కి మంచిది. సో పెసర దోశ అనేది నేను టూ అయితే తీసేసుకుంటాను. ఈ విధంగా నేనైతే ఫాలో అవుతాను. సో ఇంకొక రోజు పెసర దో ఒక రోజు పెసర దోశ తింటే ఇంకొక రోజు నేను రాగి అంబలి ఈ విధంగా తీసుకోవడం చేస్తూ ఉంటాను అనమాట. సో మార్నింగ్ అయితే ఇలా ఫుడ్ కంటిన్యూ చేస్తాను. మార్నింగ్ రైస్ అయితే తిన్నానండి. సో మార్నింగ్ టిఫిన్ ఈ విధంగా తీసుకుంటాను. అదేవిధంగా మనం తీసుకునే క్వాంటిటీ అనేది తక్కువ కాబట్టి మనకి లెవెన్ మార్నింగ్ లెవెన్ ఆ టైంకి ఆకలేస్తుంది. ఆ టైంలో ఏం తీసుకోవాలి అని అంటే ఫ్రూట్స్ ఒక త్రీ ఫోర్ ఫ్రూట్స్ అనేవి కట్ చేసి పెట్టుకోండి. అది యాపిల్ కానీ, జామా కానీ, లేకపోతే పపాయా కానీ, సో ఏ ఫ్రూట్స్ అయినా ప్రాబ్లం లేదు. సో ఏ ఫ్రూట్స్ అయినా హ్యాపీగా తీసుకోవచ్చు. ఫ్రూట్స్ తీసేసుకోండి. లెవెన్ ఆ టైంలో తీసుకున్న తర్వాత మనకి టూ అవర్స్ టైం ఉంటుంది. వన్ కలా మనం హ్యాపీగా లంచ్ చేయొచ్చు అనమాట. లంచ్కి నేనైతే ఏం తీసుకుంటానంటే రైస్ అయితే ఒక కప్పు తీసుకుంటాను. అదే కొంచెం చిన్న సైజులో కప్పుతో తోటకూర కానీ ఏ ఆకుకూర అయినా సరే తీసుకొని ఇంకొక కప్పుతో పప్పు తీసుకుంటానండి. పప్పు కంపల్సరీ డైలీ పెట్టుకోండి. సో పప్పుతో పాటు ఇంకొక కప్పు కొంచెం పెరుగు తీసుకుంటాను. ఇంకొక కప్పు అయితే ఏదైనా కర్రీ తీసేసుకుంటాను. ఈ విధంగా నేనైతే లంచ్ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. రైస్ క్వాంటిటీ అనేది తక్కువగా ఉండి కూరగాయలు ఆకుకూరలు క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉండేలా చూసుకుంటాను. సో ఈ విధంగా ఫుడ్ అనేది ఆఫ్టర్నూన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఆ తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి మనకు కొంచెం ఆకలేస్తుంది, ఎందుకంటే రైస్ క్వాంటిటీ అనేది తక్కువగా తీసుకుంటున్నాం కాబట్టి. సో రైస్ అయితే ఎవరికైతే బాగా అలవాటు ఉంటుందో, సో ఒక్కసారిగా దీనికి అలవాటు పడవడం కష్టం కాబట్టి మీరు మెల్లమెల్లగా అలవాటు చేసుకోండి. రైస్ క్వాంటిటీ అనేది మీరు ఎంత తింటారో దాన్ని కొంచెం కొంచెం తగ్గించుకుంటూ రండి. ఒకేసారి తగ్గించుకొని వస్తే మళ్ళీ ఆకలితో మీరు ఉండలేరు, సో మళ్ళీ తినేస్తారనమాట. ఓకేనా?
అదేవిధంగా మీరు కాఫీ కానీ టీ కానీ ఈవినింగ్ సెక్షన్ మార్నింగ్ సెక్షన్ కానీ ఏమైనా అలవాటు ఉంటే తగ్గించుకోండి. Coffee only monthly once okay, problem లేదు. బట్ ఇది ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. చాలా మందికి అలవాటు ఉంటుంది ఈవినింగ్ మార్నింగ్ తాగడం. సో అలవాటు ఉన్నట్లయితే మెల్లమెల్లగా తగ్గించుకుంటూ రండి, ఒకేసారి ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా. సో ఈవినింగ్ అయితే ఫ్రూట్స్ తీసుకోవచ్చు, లేదంటే నట్స్ ఏవైనా తీసేసుకోవచ్చు. మనకి ఎక్కువగా ఇంట్లోనే రాజ్మా ఉంటుంది, గ్రీన్ బఠానీ ఉంటుంది, చాలా బఠానీస్ వెరైటీస్ ఉంటాయి కదా. సో వాటిని ఏం చేస్తారంటే నానపెట్టేసి ఒక ఆఫ్టర్నూన్ టూ ఆ టైంలో నానపెట్టేసుకుంటే అవి ఈవినింగ్ ఫోర్కి అలా కొంచెం నానిపోతాయి కదా. సో దాన్ని ఉడకబెట్టుకొని చక్కగా మనం ఆల్ మిక్చర్ చేసుకున్నట్టుగా హ్యాపీగా ఆనియన్స్ కొంచెం, లెమన్ కొంచెం వేసుకొని, కొంచెం చాట్ మసాలా వేసేసుకొని హ్యాపీగా అవి ఈవినింగ్ సెక్షన్ కానీ తీసుకుంటే మీకు హెల్త్కి చాలా మంచిదన్నమాట. దాంట్లో చాలా ప్రోటీన్స్ అనేవి ఉంటాయి. సో మీరు తీసుకునే ఫ్రూట్స్ నేను చెప్పాను కదా, సో దాంట్లో కూడా చాలా విటమిన్స్ అనేవి ఉంటాయి. సో మీరు కంపల్సరిగా నేను చెప్పినట్టు మీరు ఫాలో అయ్యారు అని అంటే కంపల్సరిగా మీరు PCOD PCOSని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు హ్యాపీగా, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో హ్యాపీగా డిన్నర్కి అయితే వెళ్ళిపోదాము. సో డిన్నర్ అయితే ఏం తీసుకుంటా అంటే డైలీ నేను చపాతీ అయితే తీసుకుంటాను. సో ఓన్లీ సాటర్డే మాత్రమే నేను ఇడ్లీ ఇలా లేదంటే దోశ కానీ ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో నేను ఏం తీసుకున్నా కంపల్సరీగా దాంతోపాటు కర్రీ అయితే నైట్ తీసుకుంటానండి. సో కర్రీ ఏం తీసుకుంటాను అంటే సో ఏదైనా సరే స్పెషల్గా ఇది అని ఏం లేదు, కర్రీ ఏదైనా తీసుకుంటాను నేను. కాకపోతే పొటాటో కర్రీ అనేది నేను పెద్దగా తీసుకోను, అది రైస్తో పాటు ఇంకా దాంట్లో పాటు కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో నేనైతే పొటాటో తీసుకోను, మిగతా కర్రీస్ అన్నీ కూడా తీసుకుంటాను. సో ఈ విధంగా మీరు ఫాలో అయ్యారు అంటే కంపల్సరిగా మీకు PCOD PCOS అనేది తగ్గిపోతుందండి. మీరు ఎవరెవరు చెప్పిన మాటలు అయితే వినొద్దు. ఒకవేళ మీకు ఉన్నట్లయితే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. టూ మంత్స్కి అయితే మీకు త్రీ మంత్స్కి ట్యాబ్లెట్స్ ఇస్తారు, ఆ ట్యాబ్లెట్స్ని మీరు యూస్ చేయండి. కొంతమందికి ట్యాబ్లెట్స్ యూస్ చేయను, నేచురల్గా పీరియడ్స్ రావాలి అనుకుంటే నేను చెప్పినట్టుగా ప్రాపర్ డైట్ని అయితే ఫాలో అవ్వండి. అలానే నేను చెప్పినట్టుగా నేను చేసినట్టుగా ఎక్సర్సైజ్ అయితే మీరు చేయండి. కంపల్సరీగా PCOD PCOSని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you so much. నాకు ఈ విధంగా ఎప్పుడు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you all.